హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంతకుముందు వీడియోలో వచ్చేసేసి నేను పురిటి స్నానానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పాను కదా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానం చేయించే రోజు అసలు ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అని అనేది ఇక్కడ నేను చూపిస్తున్నానండి. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేశారంటే నా ఆల్ నోటిఫికేషన్స్ అనేటివి కూడా మీకు వచ్చేస్తాయి అన్నమాట, ఓకేనా? సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇందాక మా మమ్మీ ఒక ముద్ద నాకు ఇస్తే ఇప్పుడు నేను మింగాను కదా, అది ఏంటి అని అంటే వెల్లుల్లి అలాగే కొంచెం ఇంగువ రెండు కలిపి అట్లా నూరారండి. దాంట్లో కొంచెం పసుపు అనేది అద్దిచ్చారనమాట. నాకు నాలుక మీద పెట్టుకుంటే మండిపోతుందని నేరుగా నోట్లో అంటే లోపలికి వేసేసుకున్నాను, గొంతు లోపలికి. సో ఇక్కడ వచ్చేసేసి ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయండి. ఇవన్నీ కూడా తీసుకొని వచ్చారు. ఫస్ట్ నేను చూపించింది పసుపు అయితే కాదు, అది ఉచ్చిపొడి అనమాట. సో ఉచ్చిపొడి అలాగే కొంచెము సాంబ్రాణి తెచ్చారు. ఇంకొకటి వచ్చేసి ఇంగువ. ఇది వచ్చేసి మెయిన్గా చెప్పాలి కస్తూరి పీల్స్ అనమాట. అంటే కస్తూరి మాత్రలు. ఇది వచ్చేసి మనకి జలుబు చేసిన, జ్వరం వచ్చినా, ఇంకేమైనా దగ్గు వచ్చినా అలా వచ్చినప్పుడు పెద్దవాళ్ళకి ఎలా వాడాలి, చిన్న వాళ్ళకి ఎలా వాడాలి అని అనేది ఉంటుందన్నమాట. సో మెయిన్గా ఇది ఎందుకు ఇస్తారు అని అంటే ఇది ఇవ్వడం వల్ల మనకి లోపల పచ్చిగా ఉంటే అవంతా నిమ్మంతా కూడా పోతుందని చెప్పి అది ఇస్తారనమాట. సో అందుకని అది తీసుకొని వచ్చారు. దాని తర్వాత వచ్చేసి ముందు రోజు మమ్మీ వెళ్ళి వామాకు తీసుకొని వచ్చింది, వావిల్లాకు తీసుకొని వచ్చింది, వేపాకు ఇలా అన్నీ కూడా వేస్తారు కదా, అవన్నీ కూడా తీసుకొని వచ్చిందనమాట. తర్వాత వచ్చి ఇక్కడ సాంబ్రాణి అనేది కూడా గడ్డగా ఉంటుంది, అది కూడా మొత్తం మెత్తగా చేసుకున్నామండి. చేసుకొని ఒక డబ్బాలో వేసుకుంటున్నాం అనమాట. అంటే తలస్నానం చేసిన తర్వాత కంపల్సరీ సాంబ్రాణి అనేది వేస్తారు కాబట్టి సో ఇలా అయితే మేము అన్నీ కూడా ముందుగా రెడీ చేసేసుకుంటున్నాం అనమాట. తర్వాత ఇక్కడ ఆయిల్ అనేది పెడుతుంది మమ్మీ. అంటే కోకోనట్ ఆయిల్ అయితే కాదండి, ఇది మంచి నూనె, అంటే నువ్వుల నూనె అనమాట. నువ్వుల నూనెని కాస్త మాడ వరకు రాస్తుందనమాట. అక్కడ వరకు రాసేసి ఆ తర్వాత తలస్నానం అనేది చేపిస్తారు. సో మొత్తం కూడా ఇలాగ రాస్తున్నారు. ఇది రాసిన తర్వాత ఒక్క 5-10 మినిట్స్ వదిలేశారనమాట. వదిలిన తర్వాత మళ్ళీ నాకు హెయిర్కి ఒకటి అప్లై చేశారనమాట. అది ఇదే. ఇది వచ్చేసి మీ అందరికీ కూడా తెలుసుండొచ్చండి, తెలియని వాళ్ళకి నేను చెప్తున్నానండి. ఇది వచ్చేసి ఉలవలు అనమాట. ఉలవల్ని బాగా ఉడకబెట్టింది మమ్మీ. ఉడకబెట్టేసిన తర్వాత దాంట్లో ఉన్న రసము అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా అసలు బాగా మెత్తగా ఉడకబెట్టేసుకోవాలి. మమ్మీకి తెలియక కొంచెం లైట్గా చేసిందనమాట. ఆ తర్వాత దాంట్లో ఉన్న రసం అంతా ఇట్లాగా అప్లై చేసేయచ్చు. అలాగే ఆ పిప్పిని కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఆ పిప్పిని మొత్తం కూడా మామూలుగా ఫేస్కి కానీ ఇట్లాగా కాళ్ళకి చేతులకి అన్నిటికీ కూడా అప్లై చేస్తారు. ఇలా ఉంటుంది. సో ఇట్లాగా మొత్తం కూడా అప్లై చేసేసింది అనమాట మమ్మీ నాకు. అదంతా అప్లై చేసేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ ఉన్నానమాట నేను. ఉండిన తర్వాత వెంటనే తలస్నానం అనేది చేయించడం స్టార్ట్ అయింది. సో చూసారు కదా, అంటే మీలో ఎంతమందికి తెలుసు అని అనేది నాకు తెలీదు, బట్ ప్రాసెస్ అయితే నాకు ఇలా చేశారు కాబట్టి మీకు కూడా ఇలా చూపిస్తున్నాను అనమాట నేను. సో ఇక్కడ చూసారా, మమ్మీ మొత్తం కూడా అప్లై చేసేస్తుంది. సో ఆయిల్ అనేది మాత్రం ఇందాక మాడ వరకే పూసారండి, మొత్తం కూడా అప్లై చేయలేదు. కానీ ఇక్కడ మాత్రము ఇది మొత్తం కూడా అప్లై చేసేస్తున్నారు. సో ఇలా మొత్తం కూడా అప్లై చేసేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ స్నానం చేశాను కదా. సో ఇలా అయిపోయింది. ఇది కూడా ఒక విధంగా హెయిర్కి చాలా మంచిది అని చెప్పారండి. అందుకే అందులో వేడి అనేది కూడా తీసేస్తుంది అంట. సో ఇలా చేసేసుకున్న తర్వాత మొత్తం స్నానం అంతా అయిపోయింది. మెయిన్గా అయితే ఒక విషయం చెప్తాను అని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. సో ఇక్కడ పురుడు స్నానానికైతే మేము వచ్చాం, కానీ మా చేతిలో బేబీ లేదు అని అనేసి చాలామంది కూడా అనుకుంటూ ఉన్నారనమాట. కానీ ఎందుకు ఏంటి అని అనేది నేను ఈ వీడియోలో చెప్తాను అని చెప్పాను కదా. సో ఏం జరిగింది అని అనేది చెప్తానండి నేను. సో నాకు వచ్చేసేసి సిజేరియన్ అయ్యిందండి. సిజేరియన్ అయిన తర్వాత ఒక 1 వీక్ దాకా బాబు అనమాట నాకు పుట్టింది. సో 1 వీక్ దాకా బాగున్నాడు. తర్వాత కొంచెం చిన్న ఇష్యూ ఉందండి, ఆల్రెడీ మాకు 7th మంత్లోనే తెలిసింది. కానీ సో అది ఆపరేషన్ చేస్తే అయిపోతుంది అని చెప్పారనమాట బాబుకి. కాకపోతే కొంచెము వాళ్ళు ఆలస్యం చేయడం వల్ల, కొంచెం వాళ్ళ నెగ్లిజెన్సీ వల్లే అట్లా జరిగింది. లేకుంటే మా అట్లా అయ్యుండేదైతే కాదు, జస్ట్ ఆపరేషన్ అయిపోయి ఉంటే చాలా బాగా ఉండేదన్నమాట. కానీ అది కూడా నేను ఇంకొక వీడియోలో చెప్తాను, అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు ఏంటి ప్రాబ్లం అని అనేది. సో అందుకని నేను ఇంకా చాలా రోజుల తర్వాత 21 డేస్కి వాటర్ అనేది అంటే స్నానం అనేది చేపిస్తారు కాబట్టి అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అనుకొని నేను వెళ్ళాను అనమాట. జస్ట్ ఒక 1 వీక్ ఉండేసేసి మళ్ళీ వచ్చేసాను నేను. ఇక్కడ అందుకనే నేను ఇంకా ఏం చెప్పలేకపోయాను, ఏం చూపించలేకపోయాను. చాలా వరకు కూడా మేము నాకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుంచి కూడా నేను అన్ని వీడియోలు షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ బట్ ఒక్క వీడియో కూడా నేను షేర్ చేసుకోలేకపోయానండి. కానీ నెక్స్ట్ టైం అయితే అలా ఉండదు, ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను నేను.
అన్నిట్లోనూ సపోర్టింగ్గా ఉంటారని నేను ఆశిస్తున్నాను అన్నమాట. సో ఇప్పుడు కూడా చెప్పుంటే బాగుండుండేది అని నాకు అనిపించింది. ఎందుకంటే మీరు సహాయంగా ఉండుండే వాళ్ళు, కొంచెం సజెషన్స్ ఇచ్చేవాళ్ళు అని నేను అనుకున్నాను. కానీ నేను ఏది చేయలేకపోయానండి, వీడియోస్ ఏం చేయలేకపోయాను. సో వీడియోస్ అయితే చాలానే తీసుకున్నాను, కానీ వీడియోస్ ఏం కూడా అప్లై చేయలేకపోయాను. సో అది అట్లా అయిపోయిందనమాట, నేను ఏం పెట్టలేకపోయాను. అందుకని నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీగా అన్నీ కూడా నేను చెప్తానండి. సో తర్వాత వచ్చి స్నానానికి రెడీ అవుతున్నాను కదా నేను. సో ఇక్కడ వచ్చి చూసారా, బిందెతో పెట్టారనమాట. సో ఈ బిందెలో వచ్చేసి ఇందాక నేను చెప్పిన ఆకులన్నీ కూడా, వావిళ్ళాకు, వేపాకు, వామాకు అన్నీ కూడా ఇందులో వేశారనమాట. సో ఇక్కడ వచ్చేసి పసుపు అలాగే కొబ్బరి నూనె రెండు కలిపి ఉండేటువంటిది తీసుకున్నానండి. నేను తీసుకొని మొత్తం అప్లై చేసుకున్నాను. తర్వాత స్నానం అయిపోయింది నాది. స్నానం అయిన తర్వాత ఇక్కడ కూర్చునింది మా అత్తమ్మ అనమాట. సో అంటే అత్తమ్మ అని అంటే చిన్నప్పటి నుంచి కూడా మా పక్కింటి వాళ్ళు అనమాట, కానీ అట్లా మేము పిలుచుకుంటూ ఉంటాము. సో ఆమె వచ్చేసి నాకు మొత్తం కూడా ఇట్లా చూసారా, ఉచ్చిపొడు అనేది రాస్తుందనమాట. మెయిన్గా వచ్చి ఉచ్చిపొడు అని అనేది ఎందుకు రాస్తారు అని అంటే ఒంటిలో వేడి అని అనేది రావడానికి రాస్తారండి. అంటే చల్లదనం వల్ల నెమ్ము ఎక్కువయ్యి కొంచెం ఇదవుతుందని చెప్పి మొత్తం అరిచేతులకి, అరికాళ్ళకి అలాగా చూసారు కదా అక్కడ మూలల్లో అన్నీ కూడా రాస్తూ ఉంటారనమాట. సో కాళ్ళకి చేతులకి అంతా కూడా దీంట్లో కొంచెం వామ్ అనేది కూడా ఎక్కువ కలుపుతారండి, కొంచెం స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి మొత్తం కూడా నేను ఇట్లాగే నేను కూడా అప్లై చేసుకుంటూ ఉన్నాను. పాపము అత్త రుద్దుతాననింది, కానీ నేనే మొత్తం కూడా రుద్దేసుకుంటున్నాను. మొత్తం ఆమె చేశారండి, కొంచెం మమ్మీ కొంచెము అత్త ఇద్దరు కలిసి చేశారనమాట. సో మొత్తం తలస్నానం అయిపోయిన తర్వాత వాటర్ అనేది అసలు ఉండకూడదండి. వాటరు ఉండకుండా తీయాలి. తీసిన తర్వాత ముందు ఫ్యాన్ కిందకైతే వెళ్ళకూడదు. వెళ్ళకుండా ఇక్కడ ఉచ్చిపొడి అనేది ఇట్లాగా తలకి మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. మెయిన్గా వచ్చేసేసి మాడు మీద అప్లై చేసుకోవాలి, అట్లాగే ముచ్చిన గుంట్లో కూడా అప్లై చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత అక్కడ కూడా కొంచెం వేడి వస్తుంది. చూసారా మొత్తం చూడండి ఇట్లాగే అప్లై చేసేస్తుంది మొత్తము. అంటే మీ ఊర్లల్లో మీరు ఏమంటారో నాకైతే తెలియదు, కానీ మా ఊర్లో మాత్రం ఉచ్చిపొడి అని అంటారు. అట్లాగే ఇట్లా అప్లై చేస్తారనమాట. సో మీ ఊర్లలో ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేస్తారు, ఏమేమి అప్లై చేస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో మొత్తం కూడా ఇలాగా చేసేస్తున్నారండి.
అలాగే బాలింత పథ్యం అనేది ఉంటుంది కదండి. సిజేరియన్ చేసిన తర్వాత ఇవి తినచ్చు, ఇవి తినకూడదు అని చెప్పి చాలామంది కూడా చెప్తూ ఉన్నారండి. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మాత్రం నేను ఓన్లీ కాఫీ, బ్రెడ్, అలాగే చపాతీ ఇవి మాత్రమే తినేదాన్ని. అలాగే కరివేపాకు పొడితో ఒక ముద్ద రైస్ తినేదాన్ని అనమాట. సో ఇప్పుడు అది తినచ్చు, ఇది తినచ్చు అని చెప్తున్నారనమాట. ఇది తినచ్చు, ఇది తినకూడదు అని చెప్తున్నారు. బట్ నాకైతే తెలీదు ఫస్ట్ కాబట్టి. సో మీలో ఎవరికైనా తెలుసుంటే మాత్రము నాకు కమెంట్ చేయండి. అలాగే ఇక్కడ చూసారా, ఇందాక స్నానం చేసేటప్పుడు పొయ్యి మంటేసాం కదా మేము, అక్కడి నుంచి బొగ్గులు తీసుకొని వచ్చి, అంటే నిప్పు మంటలు తీసుకొని వచ్చి అక్కడ సాంబ్రాణి అనేది వేసుకొని ఇలా పడుతున్నారనమాట. సో సాంబ్రాణి మొత్తం కూడా ఇలా పట్టేసిన తర్వాత ఇంకా మొత్తం అయిపోయిందండి. ఇట్లాగా మొత్తం డే మొత్తం ఇట్లా గడిచిందనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మనము తొందరగా తినేయాలి అని చెప్పేసి 6కి 6:30 కల్లా నాకు పెట్టేసేవాళ్ళు సాయంత్రము డిన్నర్ అనేది. సో అప్పుడు నాకు తమలపాకు ఉంది కదా, తమలపాకులో వచ్చేసేసి ఇందాక మీకు కస్తూరి మాత్రలు అని చెప్పి చూపించాను కదా. సో అవి అనేటివి ఒక 3-4 వేసేసుకొని దాంట్లో బాగా మడత పెట్టేసుకొని మనం దాంతోపాటు మింగే అంటే నమిలితే ఎలా ఉంటాయంటే అవి మిరియాల్లాగా ఉంటాయండి. కొంచెం కారం వస్తాయి. కాకపోతే నార్మల్గా అయితే దాన్ని నవలలేం కాబట్టి అలా తమలపాకులో వేసి మనకిస్తారనమాట. సో తినలేకపోవడం ఏమీ లేదు, ఎవరైనా కానీ తినచ్చు. అంత అంత కారంగా అయితే ఏముండవు, కొంచెం ఘాటుగా ఉంటాయి అంతేను. నేను కూడా ఎలా ఉంటాయి ఎలా ఉంటాయి అని అనుకున్నాను కానీ బట్ బాగానే ఉన్నాయండి. సో ఇలాగ మనము తలస్నానం చేసిన ప్రతిసారి అంటే ఒక 3 మంత్స్ దాకా ఇలా తీసుకుంటే చాలా మంచిది. లోపల మనకి ఆపరేషన్ చేశారు కాబట్టి అవన్నీ కూడా మానాలంటే 3 మంత్స్ 6 మంత్స్ పడుతుందని కొంతమంది అంటున్నారు. మనం 3 మంత్స్లోనే రికవరీ అయిపోవాలి, లేదా ఇంకా తొందరగా రికవరీ అయిపోవాలి అని అంటే మాత్రము అలాంటివి మనం కొన్ని కొన్ని చేసుకుంటే చాలా బాగా అయిపోతుందండి. సో మీకు ఎంతెంత టైం పట్టింది ఏంటి అని అనేది నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రము ఈ 1 మంత్కే అసలు చాలా చాలా నరకంగా ఉంది. సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది ఏంటి అని అనేది కూడా నాకైతే తెలియదు, కానీ నెక్స్ట్ అయితే మాత్రం తొందరగానే ప్లాన్ చేసుకోవాలని మాత్రం అనుకుంటున్నాము. కానీ నెక్స్ట్ టైం మాత్రం మీ అందరికీ మేము షేర్ చేసుకుంటూనే ఉంటామండి. అంటే నేను ప్రెగ్నెన్సీ అయినప్పటి నుంచి సో లాస్ట్ డెలివరీ అయ్యేదాకా కూడా ప్రతి ఒక్క వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటాను కంపల్సరీ. సో ఇక్కడ వచ్చేసి సాంబ్రాణి వేసేసిన తర్వాత ఇక్కడ ఫ్యాన్ పెట్టారండి. అప్పటిదాకా ఫ్యాన్ లేదు, ఎందుకంటే చెమటలు బాగా రావాలి, అలా వస్తేనే బాగుంటుంది అని చెప్పి చెప్పారనమాట. దాని తర్వాత వేశారు. సో ఇదే చూసారా, ఇలా చిన్న బాక్స్లో వస్తాయన్నమాట కస్తూరి మాత్రలు. అవి ఇలా వేసి ఇస్తారు, అవి నమిలేస్తే అయిపోతాయి అన్నమాట. అదండి. సో ఇలా అయితే నా డే అనేది గడిచింది, నా పురిటి స్నానం అనేది ఇలా అయింది. నెక్స్ట్ వీడియోలో మాత్రము కంపల్సరీ అసలు ఏమైంది, ఏం జరిగింది, బాబు ఎలా చనిపోయాడు, అసలు ఏంటి ప్రాబ్లం అనేది మొత్తం కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. Bye bye.